ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేసిన మొదటి గడప ఆర్జిత సేవా టికెట్స్కి ఆన్లైన్ లక్కీ డిప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దాని గురించి, అలాగే మార్చి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, పరకామణి సేవ అడిషనల్ కోటా రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మే నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల వరకు, అనగా ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు సమయం ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ విధంగా ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అంటే, వీలైనంత వరకు ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి టూ మెంబర్స్కి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనం ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒకటి లేదా ఇద్దరికి ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. వీలైనంత వరకు టూ మెంబర్స్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఇలా మీరు టూ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ టూ మెంబర్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే ఏ ఏ సేవలు ఉంటాయి, ఆ సేవల యొక్క కాస్ట్ ఎంత, రిపోర్టింగ్ టైము, ఆ సేవ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఈ టైమింగ్స్ అన్ని కూడా మీకు ఇక్కడ ఉంటాయండి. అలాగే ఇక్కడ చూడండి, సెలెక్ట్ సేవ అండ్ డేట్ అనే దగ్గర చిన్న క్యాలెండర్ కనిపిస్తుంది కదా, ఈ క్యాలెండర్ పై ఒక్కసారి మీరు క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఏ ఏ సేవలు ఉంటాయి అంటే తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, సుప్రభాతం ఈ నాలుగు సేవలు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో ఉంటాయి. ఆ సేవల్లో ఏ ఏ సేవలు ఏ తేదీలో ఎన్ని సేవా టికెట్స్ అవైలబుల్లో ఉంటాయనేది మీకు ఇక్కడ చూపిస్తుందండి. అయితే ఇక్కడ చాలా మంది శ్రీవారి భక్తులు చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే ఏదైనా ఒక్క సేవని ఒక తేదీకి అలా సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారండి. అలా ఒక సేవని ఒక తేదీకి అట్లా సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉండవు. కాబట్టి మీరు ఆన్లైన్లో రిలీజ్ చేసిన ఈ నాలుగు సేవల్ని అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏదో ఒక సేవకి ఏదో ఒక తేదీలో మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో అన్ని సేవల్ని అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ లో పైన కార్నర్ లో select all sevas and dates అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఆ బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వండి. చెక్ మార్క్ ఇచ్చిన వెంటనే చూడండి, ఆన్లైన్ లో రిలీజ్ చేసిన అన్ని సేవలు అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నట్టు మీకు ఇక్కడ అన్ని తేదీలు కూడా గ్రీన్ కలర్ లో చూపిస్తుంది. సో ఇప్పుడు ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కంటిన్యూ అయ్యి మీరు లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లక్కీ డిప్ లో అందుబాటులో ఉన్న ఈ నాలుగు సేవల్లో మీరు ఏ సేవకి సెలెక్ట్ అయినా కూడా స్వామి వారిని మొదటి గడప నుంచే దర్శనం చేసుకోవచ్చండి. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీ డిప్ కి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఇంకా ఈజీగా ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఇద్దరికి డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పారు కదండి. ఇద్దరు అంటే భార్యాభర్తకి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలా అని అడుగుతున్నారు. భార్యాభర్త అనే కాదండి, ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఏ ఇద్దరికైనా కూడా, అంటే భార్యాభర్త కావచ్చు, లేదా తల్లి కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరికైనా మీరు ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అవుతుంది, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, ఆల్రెడీ మేము ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో ఒక సేవకి సెలెక్ట్ అయ్యి ఆ సేవలో కూడా పాల్గొనడం జరిగింది, మళ్ళీ మేము ఇప్పుడు ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఎవరైతే ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ డిప్లో సెలెక్ట్ అయ్యి మీరు ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకొని ఉంటారో ఆ భక్తులందరూ కూడా తిరిగి మీరు ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆ ఆధార్ కార్డు కావచ్చు, ఆ మొబైల్ నెంబర్ కావచ్చు, రెండింటినీ కూడా సిక్స్ మంత్స్ టీటీడీ వారు బ్లాక్ చేస్తారండి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అంటే మీరు ఆన్లైన్ లక్కీ డిప్లో ఏ తేదీకైతే సెలెక్ట్ అయ్యి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకొని ఆ సేవలో పాల్గొని ఉంటారో ఆ తేదీ నుంచి సిక్స్ మంత్స్ వరకు తిరిగి మీరు ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా మీ మొబైల్ నెంబర్ అండ్ మీ ఆధార్ కార్డుని టీటీడీ వాళ్ళు బ్లాక్ చేయడం జరుగుతుంది. మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఈ మొదటి గడప ఆర్జిత సేవలకు సెలెక్ట్ అయ్యి ఆ సేవల్లో పాల్గొనడం జరిగింది. అంటే మేము సిక్స్ మంత్స్ కంప్లీట్ కాకముందే ఆన్లైన్ లక్కీ డిప్లో మళ్ళీ మేము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా ఈ మొదటి గడప సేవలకి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్లో మీరు మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయ్యి సేవలో పాల్గొన్నప్పటికీ ఆన్లైన్ లక్కీ డిప్లో సిక్స్ మంత్స్ లోపు మీ సేమ్ ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే మార్చ్ అండ్ అడిషనల్ గా శ్రీవారి సేవ, పరకామణి సేవ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నట్టు టీటీడీ వారు అఫీషియల్ గా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్స్ ని ఇప్పుడు ఒకసారి చదివి వివరించే ప్రయత్నం చేస్తానండి. The additional quota of Srivari Seva for both Tirumala and Tirupati for the month of March two thousand twenty four will be released on twenty two two thousand twenty four at twelve noon.
అంటే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన మార్చి నెల అడిషనల్ కోటా శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అనగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలలో తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఈ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే next update, the additional quota of Parakamani Seva Tirumala for the month of March two thousand twenty four will be released on twenty two two thousand twenty four at two P M. అంటే మార్చి నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవ అడిషనల్ కోటా భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవయో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే మార్చి నెలలో తిరుమలలో పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులు దీనిని గమనించుకొని రేపు మధ్యాహ్నం రెండు గంటల కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ పరకామణి సేవని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఎన్ని రకాల సేవలు ఉంటాయి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు, ఈ సేవలకి ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్గా రెండు వీడియోస్ని చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు ఆదివారం రోజున డెబ్బై వేల మూడు వందల ముప్పై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఏడు వందల నలభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఆరు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.